హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన A C H ముచ్చట్లకి స్వాగతం. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటో తెలుసా? ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక మహత్తరమైన కార్యం అండి ఈరోజైతే జరగబోతుందన్నమాట. అలాగే మన భారతీయులందరూ కూడా ఎంతో ఆనందపడే విషయం, అలాగే గర్వపడే విషయం అదే అండి, ayodhyaలో రామ మందిరం కట్టడం అన్నమాట. చాలా హ్యాపీ కదండి. అసలు ఈ రోజు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం కదా. గత ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి దీనికోసం చాలామంది చాలా రకాలుగా పోరాడారు. అసలు ఈరోజు ఇలా అవుతుందని, ఈరోజు ఇలా వస్తుందని ఎవరు ఊహించలేదు. కానీ నిజంగా మనం గర్వపడ్డట్టు చక్కగా రామమందిరం అయితే కట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మన ఇంట్లో కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నాం. మన ఆశ్రమంలో అందరూ పెద్దవాళ్ళు చెప్పినట్టు, అలాగే మన పంతులు పిలుపు మేరకు చక్కగా మనమైతే వాళ్ళు చెప్పిన విధంగా ఈరోజు పూజా విధానం అయితే చక్కగా చేసుకున్నాం కదండి. సో ఈరోజు మా పూజ అయితే ఇలా ఉందన్నమాట. అయితే నాకు ఈ ముగ్గు వేయడంలో పిల్లలు అయితే మంచిగా హెల్ప్ చేశారు. ఈరోజు అనుకోకుండా మన గార్డెన్లోనేంటి, మన ల్యాండ్లోనేంటి చాలా చక్కనైన ఫ్లవర్స్ అయితే విడిచేయండి. గులాబీలు, మందారాలు, గన్నేరు పువ్వులు, ఇంకా అన్ని రకాల పువ్వులు అయితే విడినాయి అనమాట. సో అన్ని పువ్వులతో ఈరోజు అయితే మనం రాముడికి ఇంకా పట్టాభిషేకం చేసినట్టే పువ్వులతోని అభిషేకం అయితే చేసేసుకున్నాం. అలాగే ఈరోజు మన ఆశ్రమంలో పూజ కూడా చక్కగా అయిపోయిందండి. సో ఈరోజు ప్రసాదం కింద వడపప్పు, పానకం, అలాగే చలివిడి కూడా చేసి దాని మీద బెల్లం ముక్క ప్రసాదంగా పెట్టామన్నమాట. ఎంతో నిష్ఠగా, ఎంతో ఇష్టంగా, అలాగే ఎంతో బాధ్యతగా ఈరోజైతే అందరం కూడా చేసుకుంటున్నాం కదండి పూజలు అయితే. అదేవిధంగా మా ఆశ్రమంలోని అలాగే స్కూల్లో కూడా ఘనంగా భారీ ఎత్తున జరుపుకున్నాం అనమాట. నిజంగా అనుకోలేదు, ఊహించలేదు, అనుకోకుండా రామయ్య వారి బ్లెస్సింగ్స్ మన మీద ఉండడం వల్ల ఏంటో మరి తెలియదు కానీ నిజంగా చాలా చక్కగా అయిందండి. సో అందరూ ఈరోజు కలిసికట్టుగా ముగ్గు అయితే వేసుకున్నామండి. చూస్తున్నారు కదా, రామమందిరం అయితే మేము కూడా చిన్నగా కట్టేసామన్నమాట పెద్ద హాల్లోని. అలాగే టీచర్స్, పిల్లలు అందరం కూడా చక్కగా రంగులద్ది చక్కగా నేను మందిరం అయితే నిర్మించామన్నమాట. ఎంతో సాటిస్ఫాక్షన్ అనిపించిందండి, మనసంతా ఎంతో ప్రశాంతంగా ఉంది. అలాగే మనకి ayodhya నుంచి వచ్చిన అక్షింతలండి, అక్షింతలు కూడా ఇంటింటికి పంచారనమాట. నిజంగా అది మహాప్రసాదంగా భావించి అవి దేవుడి మూలన పెట్టి చక్కగా ఈవినింగ్ తల మీద వేసుకోవాలని చెప్పారు. అలాగే పంతులు పిలుపు మేరకు ఐదు దీపాలు పెట్టమని చెప్పారు. అన్నీ నిష్టగా చక్కగా చేసుకున్నాం అనమాట. సో ఈ కార్యక్రమం అనేది ఎంతో ఘనంగా అదొక తెలియని హ్యాపీనెస్ అండి. కొన్ని మాటలైతే షేర్ చేయడానికి కూడా నా వల్ల అవ్వట్లేదు. చాలా ఆనందం అయితే ఉందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజైతే పిల్లలందరితోని కూడా దీపాలు అవన్నీ తెప్పించుకున్నాం అనమాట. సో ప్రతి ఒక్క పేరెంట్కి మెసేజ్ పంపించామన్నమాట, ప్రతి ఇంటి నుంచి రెండు దీపాలు పంపించండి అని చెప్పి. అందరూ కలిసి వెలిగించుకున్నంత పుణ్యం అని చెప్పి అందరిది చెయ్యి కలగాలి, అందరూ బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమం అనేది ఇంత దిగ్విజయంగా చేసుకున్నాం అనమాట. నిజంగా పిల్లలు, పెద్దవాళ్ళు, పేరెంట్స్, అలాగే మన స్టాఫ్ అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేశారు. జై శ్రీరామ్ అనుకుంటూ మనం చక్కగా ఈ ముగ్గంతా వేసుకోగలిగామండి. చాలా పెద్ద ముగ్గు అనమాట. మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ దగ్గర దగ్గర రెండు గంటలు పట్టిందండి ముగ్గు వేయడానికి అయితే మనకి. అయితే ముగ్గు అయితే చక్కగా వేసుకున్నామండి అందరం కలిపి. ఈసారి మా రాజు అయితే చక్కగా ముగ్గు అయితే వేసి పెట్టాడు చాక్ పీస్తోని. దానికైతే మేము రంగులన్నీ అద్దామండి. ఈసారి మేము ఏం చేస్తామంటే, నేను కూడా ప్రమిదలు అనేది తెప్పించాను అనమాట. అంటే మనకి ఎప్పుడు రెడీగానే ఉంటాయి ప్రమిదలు అనేవి, క్యాండిల్స్ అవి చేస్తూ ఉంటాము. అలాగే వినాయక చవితి పండుగలకి ప్రతి పండగకి మనం దీపాలు అవి పెడతా ఉంటాం కదా. ఆ రకంగా నా దగ్గర అయితే ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయండి ప్రమిదలు అయితే. నాకైతే అనిపించింది పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి అంటే ప్రతి ఇంటి నుంచి మనకు ఒక రెండు దీపాలు వస్తే అందరం కలిసికట్టుగా ఈ పండుగను అనేది జరుపుకుంటాము అనంత ఉద్దేశం ఉంటుందని చెప్పి నేను ఆ రెండు ప్రమిదలు అయితే తెప్పించాను అనమాట ప్రతి ఒక్క ఇంటి నుంచి. సో ప్రతి ఒక్కరు ప్రమిదలు పంపించి మంచిగా ఎంకరేజ్ చేశారనమాట మమ్మల్ని. చాలా ఆనందం అనిపించింది. ముగ్గు అయితే వేసేసామండి అందరం కష్టపడి. ముగ్గు అయితే ఇలా వచ్చింది చూస్తున్నారు కదా. నెయ్యి కూడా తెప్పించానండి, నేతి దీపాలతోనే వెలిగిద్దామని చెప్పి ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. మందిరం అయితే ఎలా ఉంది చూస్తున్నారా, భలే ఉంది కదా. సో స్టాఫ్ అందరూ కూడా ఒకే కలర్ శారీస్ కట్టుకొని భలే ఉన్నారు కదా. ఎప్పుడు అకేషన్స్ అయినా ఇలాగ ఒకేలాంటి శారీస్ కట్టుకోవడం మాకు అలవాటు అయిపోయింది అనమాట. చూడ్డానికి కూడా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది, అలాగే యూనిటీగా కూడా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, ముగ్గు అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. దాని మీద నేతి దీపాలతోనే మనం ఇలాగ పెట్టించాము. ఈలోగా పేరెంట్స్ కూడా వచ్చారనమాట. సో ముగ్గు అది కంప్లీట్ అయినప్పటికీ మనకి ట్వెల్వ్ అయిపోయింది అనమాట. అలాగే మనకి రామలాల విగ్రహం ప్రతిష్ట, అలాగే మనం దీపాలు వెలిగించుకునే టైము ఆ రెండు ఒకటిగా కావాలని చెప్పి మేము ఆ టైం వరకు వెయిట్ చేసి పేరెంట్స్ అందరూ కూడా పిలిపించి పిల్లలందరితో కూడా ఇలాగా రెండేసి దీపాలు అనేది వెలిగించామన్నమాట. సో చూసారు కదండి, మనకి మందిరం అయితే ఇలా వచ్చింది. అలాగే రామయ్య తండ్రి వెలుగులో నుంచి వచ్చిన రామయ్య తండ్రి లాగా ఇలా వేసుకున్నాము. చూడ్డానికి కూడా చాలా బాగుంది. దీపాలన్నీ కూడా అమర్చేసాము, ఇంకా రెడీగా ఉన్నాం. నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. చిన్నగా ముగ్గు అయితే వేసుకొని ఇంకా తాంబూలం అదన్నీ కూడా సమర్పించి ముందుగా నేనైతే దీపం వెలిగించేసాను. నేను మమ్మీ కూడా కలిపి దీపం వెలిగించామన్నమాట. సో ఒక్కొక్కరుగా వచ్చి రెండేసి దీపాలు వెలిగించారు. సో ప్రతి ఒక్కరి ఇంట్లో నుంచి మనకి దీపాలు రావడం అనేది విశేషం. అలాగే మాకు ఎంతో సంతోషం అండి. చక్కగా ఇలా కలిసిమెలిసి ఇలా పూజ చేసుకోవడం అనేది చాలా ముచ్చటగా అనిపించింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అనుకోకుండా కొన్ని మనకి కలిసి వస్తుంటాయి కదండి, ఈరోజు కూడా అలానే కలిసి వచ్చాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, పిల్లలందరితో కూడా ఇలాగ ఒక్కొక్కరిని తీసుకొచ్చి ఆ అగరబత్తీకి ఒత్తి పెట్టి ఇలాగా రెండు రెండు దీపాలు అయితే వెలిగించాం అనమాట అందరితోని. సో అందరి ఇంట్లోనే దీపాలు పెట్టినంత పుణ్యం అనమాట ఈరోజు మన యాక్టివిటీ ఇలాగా స్కూల్లో జరిపించుకోవడం కూడా చాలా ఆనందం అనిపించింది. పిల్లలందరూ కూడా చక్కగా జై శ్రీరామ్ అనుకుంటూ చెప్పి చాలా హ్యాపీ అయిపోయారు అనమాట పిల్లలందరూ. ఏంటో కొత్తగా అనిపించింది, కానీ వాళ్ళకి ఏంటంటే ఏదో తెలియనితనం అండి, ఏదో తెలుసుకున్నారనమాట ఈరోజు టీచర్స్ అందరూ కూడా రామ మందిరం కోసం అలాగే దాని ఒక విశేషాల కోసం కూడా పిల్లలందరికీ ఎక్స్ప్లెయిన్ చేసాం. చాలా మంచిగా అనిపించింది. సో మొత్తానికైతే గ్రూప్ ఫొటోస్ ఇలాగా క్లాస్ వైజ్గా ఇలాగా గ్రూప్ ఫొటోస్ అయితే దిగామండి. ఇది ఒక మెమరీగా ఉండిపోతుంది అని చెప్పి వీడియో ఇలాగా షేర్ చేస్తాను. మీకు కూడా షేర్ చేయడం నాకు ఎంతో ఆనందం అనమాట. నిజంగా మన భారతీయులందరూ కూడా గర్వపడే రోజు అండి ఇది. నిజంగా ఒక చరిత్రలో నిలిచిపోతుంది అనమాట ఈ రోజు అయితే. మాకు కూడా గుర్తింపు ఉంటుందని చెప్పి ఇలాగా మేము ఇలాగ ఘనంగా జరుపుకున్నాం అనమాట. అనుకోలేదు ఇంత బాగా చేసుకుంటామని. ఇంకా రామయ్య తండ్రి బ్లెస్సింగ్స్ ఇలా ఉన్నాయన్నమాట మా మీద. చాలా హ్యాపీ అనిపించింది. ఈ బుడ్డ బుడ్డీలు అయితే ఎంత గట్టిగా జై శ్రీరామ్ అంటూ చెప్తా ఉంటే ఎంత ఆనందపడిపోయామో అందరం కూడా. సో మీరు ఎలా జరుపుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అయితే ఈ వీడియో అనేది ఇక్కడ ఆపేస్తానండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.